నమస్తే, ఏపీ జీరో వన్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది భారత రాజ్యాంగాన్ని శాసించే సుప్రీంకోర్టు. ఏ నిర్ణయాన్నైనా ప్రజలు విమర్శించవచ్చని ఇటీవల సుప్రీంకోర్టు తన అభిప్రాయాన్ని వెల్లడించింది. ప్రభుత్వ నిర్ణయాలను విమర్శించే హక్కు ప్రజలందరికీ ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది whole bracket one A whole bracket ప్రకారం ప్రజలకు స్వేచ్ఛగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేయవచ్చని పేర్కొంది. వాట్సాప్ స్టేటస్లో జావేద్ అహ్మద్ అనే ప్రొఫెసర్ ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దును విమర్శించడంపై దాఖలైన కేసు విచారణలో ఈ వ్యాజ్యాన్ని చేసింది. జావేద్కు వ్యతిరేకంగా గతంలో బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పును త్రోసిపుచ్చింది. ప్రభుత్వంని విమర్శించే హక్కు ప్రజలకు ఉందని, ఈ మేరకు ప్రజల యొక్క స్వేచ్ఛను హరించే హక్కు ఎవరికీ లేదని ఈ మేరకు వివరించింది. అయితే వ్యక్తిగతంగా కాకుండా కేవలం ప్రభుత్వ పాలనంగా, ప్రభుత్వ పరంగా ప్రజలకు జరిగేటువంటి అన్యాయాల్ని విమర్శించే హక్కు ప్రతి పౌరుడికి ఉందని చెప్పి ఈ మేరకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి రాజ్యాంగం ప్రకారం ప్రజలు ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు అయితేనేమి, ప్రజలకు చేరువ కాకుండా చూస్తున్నటువంటి పథకాలు అయితేనేమి, అధిక భారాన్ని అయితేనేమి, ఇటువంటి విధానాలన్నీ కూడా మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కుని మనం కోల్పోకుండా వినియోగించుకోవాలని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. ఇట్లు మీ తన్ని.